అందరికీ నమస్కారం. నా పేరు కన్నేపల్లి అప్పలనాగేంద్ర SARMA. ఈరోజు బరువు ఎలా తగ్గుదాం అనే విషయంపై నా అభిప్రాయాన్ని మీకు తెలియజేస్తున్నాను. అందరికీ తెలిసిన విషయమే, బరువు అధికంగా పెరగడం వలన అనేకమైన అనర్థాలు ఏర్పడతాయి. కొలెస్ట్రాల్ పెరుగుతుంది, బీపీ పెరుగుతుంది, షుగర్ వస్తుంది, శ్వాస సరిగ్గా ఆడదు, ఎక్కువ దూరం నడవలేము, ఆయాసం వస్తుంది, ఏమైనా చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అసలు ఈ బరువు పెరిగేమని అని మనకి ఎలా తెలుస్తుంది? దానికి 2-3 విషయాలు చెప్దాం. మనం బరువు పెరిగామనా లేదా అనేది, అంటే బరువు పెరిగామన్న విషయం మనకు తెలియడానికి ఒక తార్కాణం ఏమిటంటే, మనం నడిచేటప్పుడు స్టిఫ్గా నడవలేం, బ్యాలెన్స్గా నడవలేం, కొంచెం ఇలా ఇలా కొంచెం పక్క పక్క తిరిగి నడుస్తాం. అంటే మనకి ప్రకృతి, మన శరీరమే మనకి ఇస్తుంది, ఒరే నువ్వు బరువు పెరుగుతున్నావురా జాగ్రత్తగా ఉండని. ఎందువల్ల మనం స్టిఫ్గా అలా నడవలేం, కొంచెం ఇలా ఇలా నడుస్తాం. అది ఒకటి లక్షణం బరువు పెరిగామనే దానికి. రెండోది, మనం ఎక్కడైనా కుర్చీలో కానీ మంచాన్ని జారబడి కానీ కూర్చున్నాం అనుకోండి, ఆ వాటి యొక్క మంచం లేకపోతే వెనక గోడ మీద ఏమైనా కుర్చీలో ఉన్నాయి, మనం ఒంటి మీద మచ్చలు ఏర్పడతాయి అలా స్టిఫ్గా. అంటే ఏంటి, బాగా కొవ్వు పెట్టిందని తెలిసిపోతుంది. మూడోది, మనం ఫ్యాంట్ కానీ మనం ఏమైనా అండర్ గార్మెంట్స్ కానీ వేసుకునేటప్పుడు ఈజీగా నిలబడి వేసుకోలేం, ఏదైనా సపోర్ట్ కావాలి, మంచం మీద కూర్చోవడమో ఏదో చేసుకోవాలి. ఇలాగ కొన్ని సిమ్టమ్స్ మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతాయి. అంటే ఏంటి, మనం బరువు పెరిగామని ప్రకృతి మనకు చెప్తుంది, జాగ్రత్తగా ఉండరా అని. అప్పుడు మనం వింటే మంచిది, వినపోతే మళ్ళీ అనర్థాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువల్ల ఈ విషయం మీద మీరు కొంచెం దృష్టి పెట్టండి. ఈ బరువు ఎలా తగ్గించుకోవాలి? ఈ బరువు అనేది ఏంటంటే ఒక విషవలయం. విషవలయం అంటే ఎలాగా, ఎందువల్ల నేను విషవలయం అంటున్నాను? మనం బరువుగా ఉంటాం. బరువుగా ఉండాలంటే మన ఆకలి వేస్తుంది, ఈ బాడీ మెయింటెనెన్స్కి కొంత ఎనర్జీ కావాలి కదా. అందువల్ల కావాల్సిన దానికంటే కొంచెం ఎక్కువే తింటాం బాడీ మెయింటెనెన్స్కి. మనం ఎక్కువ తింటే మళ్ళీ బరువు పెరుగుతాం, మళ్ళీ బరువు పెరిగితే మళ్ళీ మెయింటెనెన్స్కి మళ్ళీ తినాలి. ఇదంతా ఏంటి, చక్రంలాగా అలాగా పెరిగిపోతాం. ఇది ఒక విష సర్కిల్, ఇది ఒక విష వలయం. దాని నుంచి మనం బయటపడాలంటే ఏం చేయాలి? మనం కొంచెం లైట్ బిట్ త్యాగం చేయాలి, కొంచెం తిండి తగ్గించుకోవాలి కొన్నాళ్ళ పాటు. ఒక కొంతకాలం కొంచెం తగ్గించాలి, మరీ ఎక్కువ కాదు. ఒక ఫిలాసఫర్ చెప్పినట్టు నువ్వు ఆరోగ్యంగా ఉండాలంటే పేదరికాన్ని తెచ్చుకో అంటాడు వాడు. పేదరికాన్ని తెచ్చుకోండి అంటే పేదవాడు కడుపు నిండా తినలేడు కదా, అంటే కొంచెం కడుపు ఖాళీ ఉంచుకోమని అర్థం. పేదరికంగా ఉండడం అంటే అర్థం ఏంటి? కడుపు ఖాళీ ఉంచుకోమని.
అంటే అలా ఖాళీగా కొంచెం ఉంచుకున్నాం అనుకోండి, మనకి ఏమవుతుంది? బరువు తగ్గుతుంది. బరువు తగ్గితే మనం తక్కువ తింటాం. మనం ఎలాగ కొంచెం తక్కువ తింటున్నాం కదా, మళ్ళీ ఇంకా కొంచెం బరువు తగ్గుతుంది, మళ్ళీ కొంచెం తక్కువగా తింటాం. ఇది మళ్ళీ రివర్స్ సర్కిల్. అందువలన మనం బరువు తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక రకమైన సలహా. ఈ విధంగా చేయడం వలన మనం ఒక 5-6 నెలల్లో బరువు. ఇంతేకాకుండా మీరు వారానికి ఇప్పుడు కొత్తగా సిస్టమ్ వచ్చింది, 2/24/2, 24/1, 24/3 or 36/1, 36/2, 36/3 ఇలా. అంటే అర్థం ఏంటి? 24 గంటలు పూర్తిగా భోజనం లేకుండా తర్వాత మనకు కావాల్సిందంతా తినచ్చు. అంటే మధ్యలో ఏమైనా టీ, కాఫీ మన ఇష్టం, లేదా ఫ్రూట్స్ తీసుకోవచ్చు. అలాగే 36/1 అంటే 36 గంటలు ఏమి తినకండి. అంటే 36 గంటలు ఏమి తినకండి అంటే సపోజ్ ఇవాళ మధ్యాహ్నం భోజనం చేసాం అనుకోండి, మళ్ళీ రేపు రాత్రి వరకు భోజనం చేయకపోవడం, అది ఒక 36. 24 అంటే ఏంటి? ఇవాళ ఉదయం ఇవాళ రాత్రి భోజనం చేసాం అనుకోండి, రేపు రాత్రి వరకు తినకపోవడం అంటే 24 గంటలు కదా, 24 గంటలు, అదే 24/1. ఒక రోజు, వారానికి ఒక రోజు కానీ వారానికి 2 రోజులు కానీ. దీనివల్ల కూడా ఏమవుతుంది, మనం బరువు తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇవి దీనివల్ల ఉపవాసం వల్ల మనకి ఏంటి లాభం? యాక్చువల్గా ఉపవాసం వల్ల ఫస్ట్ ఒక 7-8 గంటల వరకు బాగానే ఉంటుంది. తర్వాత అప్పటి వరకు కొంచెం ఆకలి వేస్తున్నట్టు ఉంటుంది, అలా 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 వేస్తుంది. తర్వాత 7-8 గంటల తర్వాత, 8 గంటల తర్వాత మనకి ఆకలి వేయదు. అంటే చూడు, మనం అంటుంటాం, మన పెద్దవాళ్ళు అంటుంటారు ఆకలి చచ్చిపోయిందిరా అని. ఆకలి చచ్చిపోవడం కాదు, అక్కడ మన ఒంటి మీద చర్మం మీద కొంత కొవ్వు ఉంటుంది. ఆ కొవ్వు కరిగి, ఆ కరిగించి బాడీ దాని ద్వారా ఎనర్జీ తీసుకుంటుంది. అందువల్ల ఏమవుతుంది, మనకి మన శరీరంలో ఉన్న ఎక్స్ట్రా కొవ్వు కూడా కరగడానికి తగ్గుతుంది. దీనివల్ల మనం బరువు తగ్గుతాం. అందువల్ల మనం ఫస్ట్ కొంచెం ఫుడ్ తగ్గించుకోవాలి, ఉపవాసాలు ఉండాలి. తర్వాత మూడోది అంటే వ్యాయామం కూడా కంపల్సరీ చేయాలి. వ్యాయామం కంపల్సరీ చేయాలి. రోజుకి కనీసం 3-4 కిలోమీటర్లు నడవాలి. నడిస్తే దానివల్ల కూడా మన ఒంట్లో ఉన్న ఈ యొక్క అన్వాంటెడ్ that fat అనేది తగ్గిపోతుంది, క్యాలరీస్ తగ్గిపోతుంది. దీనివల్ల మనం మన బరువు తగ్గుతుంది. అందువల్ల బరువు తగ్గాలంటే మనం 3 పాయింట్ ఇంపార్టెంట్. ఉపవాసం ఉండండి కొంచెం, చెప్పాను కదా 24/2, 24/1 అలాగా మీ యొక్క శక్తిని బట్టి మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. ఏదో ఇలా చేసేస్తే సరిపోదు, మీ ఆరోగ్యం కూడా పర్మిట్ చేయాలి మీకు. అలా చేసుకోవడం వలన నెక్స్ట్ అంటే ఉపవాసం ఉండడం వలన, నెక్స్ట్ ఎక్సర్సైజ్ చేయడం వలన కొంచెం మనం లిమిట్గా, కొంచెం ముందర కూడా ఒకసారి చెప్పాను, ఒళ్ళు దగ్గర పెట్టుకుని తినడం, ఈ మూడు చేసుకుంటే మనం గ్రాడ్యువల్గా మనం బరువు తగ్గుతాం, మన మీద మనకి నమ్మకం ఏర్పడుతుంది. అందువల్ల మనం ఆరోగ్యంగా ఉండడానికి కంపల్సరీగా అవకాశం ఉంటుంది. అందువల్ల బరువు తగ్గడానికి విషయాలు చెప్పినందుకు చెప్పాను. మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.